Hi everyone, welcome to Rajisurya Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే ఒక ఫ్రై ట్రై చేశానండి. ట్రై చేయడం అంటే ఈ కర్రీ నాకైతే తెలియదండి. మా హస్బెండ్ అయితే చెప్పారు, చాలా టేస్టీగా ఉంది, నేను ఒకసారి ట్రై చేశాను, నువ్వు లేనప్పుడు నువ్వు కూడా ఒకసారి ట్రై చేయి, చాలా టేస్టీగా ఉంది అన్నారు. అదైతే నా కర్రపెండలం, ఇదైతే కర్రపెండలం ఫ్రై అండి, బంగాళదుంప ఫ్రై అయితే అస్సలు కాదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నచ్చితే కనుక. నేనైతే కర్రపెండలం అయితే నార్మల్గా అయితే అస్సలు తినండి, కానీ ఫ్రై అయితే చేసుకుంటే నేనైతే ఫుల్గా లాగించేసానండి. ఇలా ఒక 500 గ్రాములు కర్రపెండలం అయితే తీసుకొని దాన్ని అయితే బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఒక పాన్లో అయితే వేసుకొని ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఒక్కటంటే ఒక్క విజిల్ మాత్రమే రానివ్వాలండి. అంతకన్నా ఎక్కువైతే పేస్ట్ అయిపోతుందండి. మనమైతే డైరెక్ట్గా దుల్లు అయితే చేసేసుకోవచ్చు. ఇలా వన్ విజిల్ వస్తే మాత్రం మనం ఫ్రై అయితే చేసుకోవచ్చండి. తర్వాత దీంట్లో స్పైసెస్కి నేనైతే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 10 ఎండుమిర్చి అయితే మిక్సీ అయితే వేసుకొని పక్కన పెట్టుకున్నాను. బాగా పేస్ట్లో అయితే చేసుకొని తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న కర్రపెండల ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా పీల్ ఆఫ్ అయితే చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్కి వచ్చేస్తే కర్రీ ముందుగా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోండి, అంతకన్నా ఎక్కువైతే అవసరం లేదండి. తర్వాత అయితే దాంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు అయితే వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఒక 2 ఎండుమిర్చి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత మీ దగ్గర కరివేపాకు ఉంటే అది కూడా వేసేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి కరివేపాకు వేస్తే తాలింపుకి. తర్వాత అయితే బాగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి ఎండుమిర్చి పేస్ట్ కూడా దీంట్లో వేసేసి బాగా దగ్గరికి వచ్చే వరకు, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోండి. తర్వాత దీంట్లోకి మనకు టేస్ట్ తగ్గ సాల్టు, కొంచెం పసుపు అండ్ బాగా కలిపేసుకొని వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. తర్వాత అయితే దీంట్లోకి మనం బాగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఈ కరపెండలం ముక్కలు అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఆ మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు. తర్వాత దీంట్లోకి మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ అయితే చేసేసుకోండి. సాంబార్కైనా పప్పులకైనా దేంట్లో అయినా సైడ్ డిష్గా సూపర్ అయితే సూపర్ ఉంటుందండి. Thank you so much. Bye bye.